హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి సీరియల్ ఎలా ఉందండి? నచ్చితే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 52. బైక్ గట్టిగా రైస్ చేస్తూ కోపంగా స్వీటీ వైపు చూస్తున్నాడు వరుణ్. హే వరుణ్, సమయానికి వచ్చావు, రారా, మంచి సీన్ ఇక్కడ జరుగుతోంది, నువ్వు ఒక్కడివే మిస్ అయ్యావు అనుకున్నా అన్న స్వీటీ వైపు కోపంగా చూస్తూ స్టాండ్ వేసి దగ్గరగా వచ్చాడు వరుణ్. నువ్వేంట్రా ఇంకా చూస్తూ నిలబడ్డా, ముహూర్తం ఏమైనా ఉందా ఏంటి? ముందు ముద్దు పెట్టు అంటూ చెప్తున్న స్వీటీ చేయి పట్టుకుని తన వైపుకు తిప్పి ఆవేశంగా చంప పగలగొట్టేందుకు చెయ్యెత్తాడు వరుణ్. కాలేజీలో జాయిన్ అయిన దగ్గర నుండి ఈ రోజు వరకు ఎప్పుడు సరదాగా నవ్వుతూ నవ్విస్తూ ఉండే వరుణ్ ఒక్కసారి అంత కోపం అవ్వటం చూసి ఆశ్చర్యపోయింది స్వీటీ. అలాగే చుట్టూ ఉన్నవారు కూడా తాము చూస్తున్నది కలో నిజమో తెలియక అలానే ఉండిపోయారు. ఇంకేం మాట్లాడకుండా చేయి దించి కోపంగా స్వీటీ వైపు చూసి విసురుగా వెళ్ళిపోతున్న వరుణ్ణి చూసి, ఏయ్ వాళ్ళని విడిచిపెట్టేండ్రా అని చెప్పి వరుణ్ ఆగు అంటూ తన వెనకే పరిగెత్తుకుంటూ వెళ్ళింది స్వీటీ. తన చేతులు విడిచిపెట్టగానే వెనక్కు తిరిగి ఏం జరిగిందోనని చూసిన వర్షిణికి అక్కడ స్వీటీ కూడా కనిపించకపోవడంతో అర్థం కానట్లు చుట్టూ చూస్తోంది. ఏ వర్షిణి, ఇదే సరైన టైం, అనవసరంగా అటు ఇటు చూస్తూ టైం వేస్ట్ చేయకుండా పద వెళ్ళిపోదాం అంటూ అక్కడి నుండి వర్షిణిని పట్టుకుని జంప్ అయిపోయాడు నెపోలియన్. కాస్త దూరం వచ్చిన తర్వాత, సారీ వర్షిణి, సమయానికి వరుణ్ సార్ కానీ రాకపోయి ఉంటే చాలా పెద్ద ప్రమాదమే జరిగి ఉండేది. మళ్ళీ అటువంటి రోజు జీవితంలో రాకూడదు అనుకుంటున్నాను అని చెప్పి క్షమాపణలు అడిగాడు నెపోలియన్. ఇంతలో తమ చుట్టుపక్కల లేకుండా దూరంగా నెట్టేసిన వర్షిణి బ్యాచ్ తన వెనకే వచ్చి, ఏమైంది నెపోలియన్, ఎందుకు వాళ్ళు మిమ్మల్ని విడిచిపెట్టారు అంటూ ఆతృతగా అడిగారు. మన సీనియర్ సార్ వరుణ్ గారు వచ్చారు. తనంటే స్వీటీ మేడంకి చాలా భయం. నిజానికి వరుణ్ సార్ అంటే ఒకలాంటి పిచ్చి కూడా ఆమెకు. తను వరుణ్ సార్ని లవ్ చేస్తోంది అని మా క్లాసులో కొంతమంది చెప్పగా విన్నాను. వరుణ్ సార్ చాలా మంచివాళ్ళంట, ఎంత డబ్బున్నా కొంచెం కూడా గర్వం చూపించరంట. తనకు ఇటువంటి అల్లరి పనులు కూడా నచ్చవంట. అందుకే తను రాగానే స్వీటీ మేడం భయపడింది. అంతేకాదు, స్వీటీ మేడంకి వరుణ్ సార్ తప్ప ఈ ప్రపంచంలో మరి ఎవ్వరి దగ్గర భయం లేదంట. కానీ అతను బండి దిగి వచ్చేసరికి ఆమె మళ్ళీ రెచ్చిపోవటం చూసి నేనైతే కంగారు పడ్డాను. కానీ అతను ఇలా చేస్తున్నందుకు స్వీటీ మేడంని కొట్టబోయాడు. అందుకే మమ్మల్ని పంపించి తన వెనకే వెళ్ళిపోయింది. ఏదేమైనా ఇకపై నువ్వు జాగ్రత్తగా ఉండాలి వర్షిని, టేక్ కేర్ యార్ అని చెప్పి వెళ్ళిపోయాడు నెపోలియన్.
అందుకే వర్షిని నీకు మొదటి నుండి చెప్తున్నా, అనవసరంగా చెత్త బ్యాచ్తో పెట్టుకోవద్దు అని. ఇప్పుడు చూడు, సరిగ్గా సమయానికి అతను వచ్చారు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఎంత ప్రమాదం జరిగి ఉండేదో తెలుసా? ఇప్పటికైనా వాళ్లతో ఎదిరించి మాట్లాడడం, సమాధానం చెప్పడం మానే. ప్రతిసారి ఇలా ఎవరో ఒకరు వచ్చి కాపాడలేరు కదా. సరే పద హాస్టల్కి వెళ్దాం అంటూ సరళ చెప్పడంతో అందరూ హాస్టల్కి వెళ్ళిపోయారు. ఆ రోజు వరుణ్ ఇచ్చిన క్లాస్కి స్వీటీ వర్షిని జోలికి కూడా వెళ్లకుండా కొన్ని రోజులు మౌనంగా ఉంది. అంతలో ఫ్రెషర్స్కి సెమిస్టర్ ఎగ్జామ్స్ వచ్చాయి. రాత్రి పగలు అన్న తేడా లేకుండా వర్షిని బ్యాచ్ మొత్తం తమను తాము నిరూపించుకోవటానికి చదువుతూ, ఏవైనా అర్థం కాని విషయాలు ఉంటే వాళ్ళలో వాళ్ళు డిస్కస్ చేసుకుని, ఇంకా డౌట్ క్లారిఫై అవ్వకపోతే అవి నోట్ చేసుకుని లెక్చరర్స్తో చెప్పించుకుంటూ ప్రిపేర్ అవుతున్నారు. సరిగ్గా ఎగ్జామ్ రోజు రానే వచ్చింది. ఉదయాన్నే అందరూ రెడీ అయి ఎవరికి వాళ్ళు హాల్ టికెట్ పెన్ పట్టుకుని కాలేజ్కి బయలుదేరారు. ఏంటి ఇంతసేపైనా వర్షిని రావటం లేదు, ఇంకా ఏం చేస్తున్నారో మేడం గారు అంటూ విసుక్కుంది సరళ. ఏమోనే సరళ, అసలే టెన్షన్గా ఉంది, నేనిప్పుడు ఎక్కువ ఆలోచించలేను. తనే వస్తుంది, పదండరా వెళ్దాం. మళ్ళీ ఎవరికి ఏ బిల్డింగ్ వచ్చింది, ఏ రూమ్ వచ్చింది అని చూసుకోవాలి కదా. ఇంకొకసారి రివిజన్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది త్వరగా వెళ్తే అంటూ చెప్పింది రాగిని అందరినీ కాస్త తొందర పెడుతూ. అవును సర్లా, రాగిని చెప్పినట్లు త్వరగా వెళ్దాం. అసలే ఇది మన లైఫ్ అండ్ డెత్ ప్రాబ్లం లాంటిది. ఇప్పుడు కానీ మనకి సరిగ్గా రిజల్ట్ రాకపోతే నలుగురిలో తలెత్తుకుని కూడా నడవలేం అని కొంచెం టెన్షన్గానే చెప్పింది పుష్ప. సరే మీరంతా వెళ్ళండి, పాపం వర్షిని ఒక్కరితే అయిపోతుంది కదా, తనకి కూడా మనలానే ఎగ్జామ్ అంటే టెన్షన్ ఉంటుంది, మనమే అర్థం చేసుకోవాలి కదా, నేను తనతో కలిసి వస్తాను అని సరళ చెప్పడంతో మిగిలిన వాళ్ళంతా అక్కడి నుండి కాలేజ్కి బయలుదేరారు. అసలు ఇంకా వర్షిని ఎందుకు రాలేదు అని రూమ్కి వెళ్ళిన సరళకు రూమ్ అంతా చిందర వందరగా వస్తువులు పుస్తకాలు విసిరేసి ఉండడం కనిపించడంతో అది చూసి ఆశ్చర్యపోయింది సరళ. ఏ వర్షిని, ఏం చేస్తున్నావే? నీకేమైనా పిచ్చి గాని పట్టిందా ఏంటి? అవతల ఎగ్జామ్కి టైం అవుతూ ఉంటే నువ్వు ఇప్పుడు సామాను మొత్తం ఇలా చిందరవందర చేస్తున్నావేంటి? అసలేం జరిగింది అని అయోమయంగా అడిగింది సరళ. సరళ సరళ నా హాల్ టికెట్ కనిపించడం లేదు అంటూ కంగారుగా చెప్తున్న వర్షిణి మాటలకు అవాక్కైంది సరళ. ఏమంటున్నా వర్షిణి, 2 రోజుల క్రితమే కదా మనమంతా కలిసి వెళ్ళి హాల్ టికెట్స్ తెచ్చుకున్నాం. ఎక్కడ పెట్టావో సరిగ్గా గుర్తు తెచ్చుకో అంది సరళ.
అయ్యో, ఇగో ఇక్కడే ఇక్కడే ఈ బుక్ షెల్ఫ్లోనే పెట్టాను, ఇప్పుడు కనిపించడం లేదు సరళ, నాకు చాలా టెన్షన్గా ఉంది అంటూ కంగారుగా వెతుకుతున్న వర్షిణి వెనకే సరళ కూడా వెళ్ళి షెల్ఫ్లో ఉన్న బట్టలు, బుక్స్ మొత్తం వెతికింది. కానీ ఎక్కడా హాల్ టికెట్ కనిపించలేదు. ఎంత వెతికినా హాల్ టికెట్ కనిపించకపోవటం, ఎగ్జామ్కి కూడా ఎక్కువ టైం లేకపోవడంతో ఏం చేయాలో అర్థం కాక ఇద్దరూ టెన్షన్తో ఆలోచిస్తూ కూర్చున్నారు. ఇప్పుడు ఎలా సర్లా, హాల్ టికెట్ లేకపోతే నేను ఎగ్జామ్కి అటెండ్ అవ్వలేను కదా. నేను కానీ ఎగ్జామ్స్ రాయకపోతే ఖచ్చితంగా నన్ను ఈ కాలేజ్లో ఉంచరు. అప్పుడు మా పిన్ని చెప్పినట్టుగానే నేను చదువు మానేసి పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది అంటూ ఏడుస్తున్న వర్షిణిని ఊరుకోబెట్టడానికి ప్రయత్నించింది సరళ. ఊరుకోవే, ఏడవకు, ముందు కంగారు పడకు, హాల్ టికెట్ ఖచ్చితంగా దొరుకుతుంది, నువ్వు ఎగ్జామ్ కూడా రాస్తావు. అయినా మనందరి హాల్ టికెట్స్ ఉండి కూడా నీ ఒక్కదాందే మాయమవడమంటే ఏదో ఖచ్చితంగా జరిగింది. ఏం జరిగింది అంటూ ఆలోచిస్తున్న సరళతో, ఇక ఆలోచిస్తూ సమయం వృధా చేయకు సరళ, ఎలాగో నా హాల్ టికెట్ కనిపించలేదు, నువ్వైనా ఎగ్జామ్కి వెళ్ళు, నా వల్ల నువ్వు కూడా ఇబ్బంది పడ్డం నాకు అస్సలు ఇష్టం లేదు అంటున్న వర్షిణితో, ఆపు వర్షిణి, ఎందుకు కంగారు పడతావు, ఏడవకు, ముందు ప్రశాంతంగా కూర్చో. ఇప్పుడు మనం ఏం చేయాలో ఆలోచిద్దాం. అసలు నీ హాల్ టికెట్ మిస్ అవ్వడానికి కారణం ఏమై ఉంటుంది అన్నది పక్కన పెడితే ఈ విషయం ప్రిన్సిపల్ సార్కి రిపోర్ట్ చేద్దాం, అతను ఖచ్చితంగా ఏదో ఒక మార్గం వెతుకుతారు అంటూ చెప్పింది సరళ. ఇక ఆలస్యం చేయకుండా ముందు కాలేజ్కి వెళ్దాం పదవర్షిణి అంటూ బయలుదేరడంతో ఇద్దరూ కాలేజ్కి వెళ్ళారు. ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళి జరిగిన విషయమంతా వివరంగా చెప్పారు. అది విన్న principal, what is this Varshini, how crazy are you? ఒక తెలివైన అమ్మాయివి, స్టేట్ ర్యాంకర్వి అయ్యి ఎగ్జామ్ హాల్ టికెట్ ఎంత వాల్యుబులో తెలుసుకోలేకపోయావా? అదేమైనా కాలేజీ లైబ్రరీలో దొరికే బుక్ అనుకున్నావా? పోయింది అంటే డబ్బులు కట్టించుకొని ఇంకొకటి ఇవ్వడానికి అంటూ చెప్పిన ప్రిన్సిపల్తో, సార్ ప్లీజ్ సార్, మీరే ఏదో ఒకటి చేయండి, ఎగ్జామ్కి అటెండ్ అవ్వకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది అంటున్న వర్షిణి వైపు ఆవేశంగా చూస్తూ, నీలాంటి బ్రైట్ స్టూడెంట్ని ఏరి కోరి తెచ్చి మా కాలేజీలో పెట్టుకున్నది కాలేజ్కి మంచి పేరు తెస్తారని, ఇలా చిన్న చిన్న విషయాల్లో కూడా అశ్రద్ధ చూపించి తలనొప్పులు తెస్తారని కాదు. హాల్ టికెట్ యూనివర్సిటీ నుండి వస్తుంది, ఆ విషయం నీకు తెలుసు కదా. ఇప్పటికిప్పుడు ఒరిజినల్ తెప్పించమంటే ఎలా?
ప్లీజ్ సార్, ఇది నా లైఫ్ అండ్ డెత్ విషయం, మీరు కాస్త సహాయం చేయండి సార్ ప్లీజ్ అంటూ వేడుకుంది వర్షిణి. చిన్నపిల్లలా మాట్లాడుకు వర్షిణి, నిన్ను నమ్మి మన షేర్ హోల్డర్స్ మీలాంటి స్టూడెంట్స్పై చాలా ఇన్వెస్ట్ చేశారు. అది అర్థం చేసుకోకుండా మీరు ఇలా చిన్న చిన్న విషయాల్లో అశ్రద్ధ చూపిస్తే ఎలా? మీ ప్రవర్తన నాకైతే నచ్చలేదు. హాల్ టికెట్ ఇప్పటికిప్పుడు తెప్పించడం అంటే not an easy work. Do as you like. వెళ్ళి వెతుకుతావో లేక నువ్వే మేనేజ్మెంట్కి సమాధానం చెప్తావో నీ ఇష్టం అంటూ తేల్చి చెప్పేశారు ప్రిన్సిపల్. అక్కడి నుండి ఏడుస్తూ హాస్టల్ వైపు పరుగు పెట్టింది వర్షిణి. తన వెనకే వెళ్తున్న సర్లకు ఆగి, నువ్వు రాకు సర్ల, ఇది నా ఓన్ ప్రాబ్లం, నేనే చూసుకుంటాను, మళ్ళీ వెళ్ళి వెతుకుతాను, హాల్ టికెట్ దొరికితే ఓకే, లేకపోతే ఈ రోజుతో నా జీవితంలో చదువు అనే అంశం ముగిసిపోయింది అని చేసిన తప్పుకు తలదించుకుని వెళ్ళి మా పిన్ని చెప్పినట్లే పెళ్లి చేసుకుంటాను అని అక్కడి నుండి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది వర్షిణి. ఇంకా టైం అరగంట ఉంది. పిచ్చి పట్టిన దానిలో బట్టలు పుస్తకాలు మొత్తం వెతికి వెతికి అలసిపోయింది. కానీ హాల్ టికెట్ మాత్రం దొరకలేదు. అసలు ఏమైంది అని తల పట్టుకుని కూర్చున్న వర్షిణికి సడన్గా ముందు రోజు రాత్రి వర్షిణి బ్యాచ్ డిన్నర్ చేసి రూమ్కి వచ్చే సమయానికి వాళ్ళ సెక్షన్ వైపు నుండి తన హాస్టల్లో ఉండే శ్వేత అనే అమ్మాయి వెళ్ళటం గుర్తుకు వచ్చింది. అంటే శ్వేతనే ఇదంతా చేసిందా? కానీ నా హాల్ టికెట్తో తనకేంటి పని? తనెందుకు తీస్తుంది? ఆవేశంలో నేను ఏదో అనవసరమైన ఆలోచన చేస్తున్నాను. ఇంతకీ హాల్ టికెట్ ఏమై ఉంటుంది అని ఏడుస్తున్న వర్షిణికి వార్డెన్ నుండి కబురు వచ్చింది. నిస్సహాయంగా నిరుత్సాహంగా వార్డెన్ దగ్గరకు వెళ్ళిన వర్షిణిని చూసి, ఏంటి వర్షిణి, ఈ రోజు నుండి మీకు ఎగ్జామ్స్ కదా, ఇంకా హాస్టల్లోనే ఉన్నావు, ఎగ్జామ్కి వెళ్ళటం లేదా? మేడం అది అది అంటూ వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది వర్షిణి. దీనికోసమే వెతుకుతున్నావా అంటూ వార్డెన్ చూపించిన హాల్ టికెట్ చూడగానే సంతోషంతో ఎగిరి గంతేసినంత పని అయింది వర్షిణికి. మేడం, ఇది నా హాల్ టికెట్, నా హాల్ టికెట్ మీకెలా వచ్చింది? దీని గురించే ఉదయం నుండి పిచ్చి దానిలో వెతుకుతున్నాను అంటూ హాల్ టికెట్ చూసుకుని సంతోషంతో నవ్వుకుంటున్న వర్షిణి వైపు చూస్తూ, ఎవరో మన కాలేజ్ స్టూడెంటేనంట, పేరు ఏదో చెప్పాడే, హా వరుణ్, ఆ అబ్బాయే తీసుకుని వచ్చి ఇచ్చాడు, నువ్వు ఎక్కడో పారేసుకుంటే తనకు దొరికిందంట, నీ పేరు డిపార్ట్మెంట్ చూసి కనుక్కొని హాస్టల్కి తెచ్చి ఇచ్చేసరికి ఈ టైం అయింది అన్నాడు. అనవసరంగా ఆలస్యం చేయకుండా ఎగ్జామ్ చక్కగా రాయమని చెప్పమన్నాడు. త్వరగా వెళ్ళు వర్షిణి అన్నారు వార్డెన్. ఆ మాటలు విన్న వర్షిణి మరొక్క క్షణం కూడా ఆలోచించకుండా అక్కడే ఉన్న వార్డెన్ చేతిలో పెన్ తీసుకుని అట్నుండి అటే కాలేజ్కి పరుగు పెట్టింది. అప్పటి వరకు టెన్షన్తో ఉన్న వర్షిణి ఎగ్జామ్ హాల్లోకి ఎంటర్ అవుతుంది. 10 నిమిషాల వరకు అలా బెంచ్పై చేరబడిపోయి ఉండిపోయింది వర్షిణి.
తన అలసట, టెన్షన్ మొత్తం తీరిన తరువాత లేచి ప్రశాంతంగా దేవుడికి దండం పెట్టుకుని ఎగ్జామ్ పేపర్ ఓపెన్ చేసింది. ఎగ్జామ్ పూర్తి చేసి బయటకు వచ్చిన వర్షిణిని చూసి ఆశ్చర్యపోయారు తన స్నేహితులంతా. ఏం జరిగింది వర్షిణి, హాల్ టికెట్ ఎక్కడ దొరికింది అంటూ ఎగ్జైటెడ్గా అడిగింది సరళ. జరిగిన విషయం అంతా చెప్పింది వర్షిణి. అది విన్న తన స్నేహితుల్లో ఉండే రాగిణి, ఈ వరుణ్ అన్న వ్యక్తి చాలా డిఫరెంట్గా ఇంకా కొత్తగా అనిపిస్తున్నాడే, మనకి ఏ ప్రాబ్లం వచ్చినా సేవ్ చేస్తున్నాడు, అసలు తనకి ఈ హాల్ టికెట్ ఎక్కడ దొరుకుతుందో అంటూ చిన్పై వేలుతో తట్టుకుంటూ ఆలోచిస్తూ అడిగింది రాగిణి. అది విన్న వర్షిణి కోపంగా మొహం పెట్టి, ఇదంతా ఖచ్చితంగా స్వీటీ పనే అన్న వర్షిణి మాటలకు ఆశ్చర్యంగా చూశారు అంతా. ఏంటి వర్షిణి నువ్వు మాట్లాడుతున్నది? ఆ స్వీటీ మేడం మనల్ని పట్టించుకోవడం కూడా మానేసి చాలా రోజులైంది. తనెందుకు నీ హాల్ టికెట్ దాచుతుంది? అయినా తను మన హాస్టల్లో కూడా ఉండదు. అనవసరంగా తనని బ్లేమ్ చేయడం ఎందుకు? అనవసరంగా ఒక వ్యక్తిపై నింద వేయటానికైనా ఒక అర్థం ఉండాలి కదా వర్షిణి అంటూ విసుక్కుంది పుష్ప. లేదు, నేను నిజమే చెప్తున్నాను. ఖచ్చితంగా ఈ పనంతా ఆ స్వీటీనే చేయించింది. నాకు బాగా గుర్తు, నిన్న రాత్రి మనం డిన్నర్కి వెళ్ళినప్పుడు శ్వేత డిన్నర్కి రాలేదు. మనం డిన్నర్ చేసి రిటర్న్ వచ్చే సమయానికి మన సెక్షన్ నుండి బయటకు వస్తోంది. ఎందుకు అని అడిగితే ఏదో సిల్లీ రీజన్ చెప్పింది, అంతే తప్ప ఇంకేం మాట్లాడలేదు అంటూ గుర్తు చేసుకుంది వర్షిణి. వర్షిణి మాటలు విన్న ఫ్రెండ్స్ అంతా కూడా ఆలోచనలో పడ్డారు. ఇంతలో సరళ వర్షిణి వైపు చూస్తూ, హా అవును, నువ్వు చెప్తుంటే నాకు కూడా జ్ఞాపకం వచ్చింది. కానీ ఆ శ్వేతకు స్వీటీకి రిలేషన్ ఏంటి అన్న విషయం అయితే మాత్రం కొంచెం కూడా అర్థం కావటం లేదు అంటూ అడిగింది సరళ. రిలేషన్ ఏం కావాలి? అది భయపెట్టి ఉంటుంది, ఈ శ్వేత భయపడి ఉంటుంది, లేదా ఇద్దరూ ఒకటేలాంటి మనస్తత్వం ఉన్న క్యారెక్టర్స్ కదా, అందుకే నన్ను టార్గెట్ చేయాలని చూసుంటారు. వాళ్ళని ఈరోజు విడిచిపెట్టే ప్రసక్తే లేదు అంది వర్షిణి కోపంగా. నిజమే వర్షిణి, కానీ వాళ్లే తప్పు చేశారు అంటానికి మన దగ్గర సాక్ష్యం లేదు. పైగా ఆ స్వీటీ ప్రిన్సిపల్ సార్ని అంకుల్ అంటుంది. ఎందుకే అనవసరమైన గొడవ? ఎలాగోలా నీ హాల్ టికెట్ అయితే దొరికిపోయింది కదా, ఇప్పటికీ ఈ విషయాన్ని వదిలేసాయి అంది సరళ. వదలను సరళ, ఈరోజు నేను స్వీటీనో తేలిపోవాలి. ఇప్పుడు కూడా మౌనంగా ఉంటే ఇంకొకసారి ఇంతకంటే పెద్ద గేమ్ ప్లే చేస్తుంది. అదృష్టం కొద్దీ హాల్ టికెట్ దొరికింది, లేకపోయి ఉంటే ఇప్పటికి నా పరిస్థితి ఏమై ఉండేది అంటూ కోపంగా ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళింది వర్షిణి.
అంతా విన్న ప్రిన్సిపల్, నువ్వు చెప్పిందంతా ఓకే వర్షిని, అదే నిజం అనుకుందాం. కానీ నీ హాల్ టికెట్ శ్వేతనే తీసింది అనడానికి రుజువేంటి? తను అసలే సిట్టింగ్ ఎమ్మెల్యే కూతురు. అనవసరంగా తన్ని బ్లేమ్ చేసి తరువాత సరైన ఆధారం చూపించలేకపోతే కాలేజ్కి బ్యాడ్ నేమ్ మాత్రమే కాదు, అంతకంటే ఎక్కువ సమస్యలు వస్తాయి అన్నారు ప్రిన్సిపల్. లేదు సార్, నేను రుజువు చేస్తాను. తను అసలు సంబంధం లేని మా సెక్షన్కు వెళ్ళింది, నా గదికి కూడా వెళ్ళింది. కావాలంటే మీరే సీసీటీవీ ఫుటేజ్ చూడండి అంటూ ధైర్యంగా చెప్పింది వర్షిని. వెంటనే టెక్నీషియన్ని పిలిచి హాస్టల్లో ఉండే సీసీటీవీ ఫుటేజ్ మొత్తం తెప్పించారు ప్రిన్సిపల్. అది పూర్తిగా చూసిన తరువాత వర్షిని అనుమానమే నిజమని తెలిసింది. వెంటనే శ్వేతను పిలిచి ప్రశ్నించారు ప్రిన్సిపల్. మొదట కాదు, నేను చేయలేదు అంటూ రీజన్ చెప్పడానికి ప్రయత్నిస్తూ బుకాయించడానికి చూసింది శ్వేత. కానీ సీసీటీవీ ఫుటేజ్ చూసిన తరువాత మౌనంగా తన తప్పు ఒప్పుకుంది. సారీ సార్, ఇదంతా స్వీటీ చేయమంటే చేశాను. తను మా కజిన్ అని మీకు తెలుసు కదా. తనకి వర్షినికి ఏదో చిన్న ఇష్యూ అంట. అందుకే సరదాగా కాసేపు ఆట పట్టించి ఎగ్జామ్ ముందు ఇచ్చేద్దాం అనుకున్నాం. ఇంతలో విషయం తెలుసుకున్న సీనియర్ వరుణ్ అక్కను తిట్టి హాల్ టికెట్ హాస్టల్లో సబ్మిట్ చేశారు అని తెలిసింది అంటూ చెప్పింది శ్వేత. ఆ విషయం వింటూనే సీన్లోకి స్వీటీని కూడా ఎంటర్ చేశారు ప్రిన్సిపల్. కానీ మేనేజ్మెంట్లో ఎక్కువ షేర్స్ ఉన్న షేర్ హోల్డర్ కూతురు మన స్వీటీ. అందుకు తనతో హార్డ్గా బిహేవ్ చేయకుండా కాస్త సాఫ్ట్గా, ఏంటమ్మా స్వీటీ చిన్నపిల్లల, ర్యాగింగ్ అంటే సరదాగా ఏదో పాట పాడించడం, ఆట ఆడించటం, అంతేకాని ఇలా టార్గెట్ చేయడం ఏంటి? అయినా హాల్ టికెట్ దాచేయడం ఏంటమ్మా? హాల్ టికెట్ దాచడం అంటే తన లైఫ్లో 1 ఇయర్ని వేస్ట్ చేయడమే అని నీకు తెలియదా? ఇంకో 3 మంత్స్లో రిలీవ్ అవ్వబోతున్నావు. ఇప్పుడు నీపై కంప్లైంట్ వెళ్తే అనవసరంగా నీ లైఫ్కే ప్రాబ్లం. అందుకే నేను విడిచిపెట్టేస్తున్నాను. ఇంకొకసారి ఇటువంటివి రిపీట్ చేయకు అంటూ గట్టిగానే మందలించారు ప్రిన్సిపల్. సారీ సార్, ఏదో సరదాగా ఆట పట్టిద్దామనుకున్నా, బట్ అది ఇంత సీరియస్ అవుతుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. నెక్స్ట్ టైం నుండి ఇలా రిపీట్ కాకుండా చూసుకుంటాలేండి. Really I'm so sorry sir అంటూ వర్షిణి వైపు తిరిగి పళ్ళు కొరుకుతూ కోపంగా చూసింది స్వీటీ. సరే వర్షిణి, ఇప్పటికి జరిగిందేదో జరిగిపోయింది. ఇకపై ఇటువంటి మిస్టేక్స్ మళ్ళీ జరగకుండా చూసుకుంటాను. నెక్స్ట్ ఎగ్జామ్కి జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి, వెళ్ళండి అంటూ చెప్పారు ప్రిన్సిపల్. స్వీటీ, నువ్వు సీనియర్వి అని అక్కడ ప్రాబ్లం కూడా ఎక్కువ కాలేదని మాత్రమే ఊరుకుంటున్నాను. నెక్స్ట్ టైం ఇలా జరిగితే కంప్లైంట్ మీ డాడీకి వెళ్తుంది, జాగ్రత్త. శ్వేత, నువ్వు కూడా ఇంకా ఇప్పుడిప్పుడే కాలేజీలో జాయిన్ అయ్యావు. అనవసరమైన గొడవల్లో తలదూర్చి మీ నాన్నగారి పరువు తీయకు, అర్థమైంది కదా? Now both of you can leave అంటూ కోపంగా చెప్పారు ప్రిన్సిపల్.
ఆ వార్నింగ్తో కొంచెం కోపం ఎక్కువయ్యింది స్వీటీకి. అందుకే బయటకు వచ్చి, గెలిచాను అనుకుంటున్నావు కదా వర్షిణి, ఈ కాలేజ్ విడిచిపెట్టి వెళ్ళేలోగా నీపై నా పగను తీర్చుకునే ఏ ఒక్క అవకాశాన్ని విడిచిపెట్టను అంటూ మనసులోనే చెప్పుకుని గుడ్లు ఉరిమేలా వర్షిణి వైపు కోపంగా చూసి మొహం పక్కకు తిప్పుకుని వెళ్ళిపోయింది స్వీటీ. ఆ రోజు హాస్టల్కి వెళ్ళిన తరువాత రాత్రంతా అదే ఆలోచన వర్షిణిని వెంటాడుతూ ఉంది. అసలు ఎవరు ఈ వరుణ్? పదే పదే నన్ను ప్రాబ్లమ్స్ నుండి సేవ్ చేస్తూ కూడా కనీసం కృతజ్ఞతలైనా చెప్పించుకోకుండా వెళ్ళిపోతున్నారు. తను ఎవరో ఏంటో ఖచ్చితంగా తెలుసుకోవాలి. అంత డబ్బు ఉండి కూడా ఎదుటి వ్యక్తుల గురించి ఆలోచిస్తూ వాళ్ళకి సహాయం చేయాలి అనుకున్న అతని మంచి మనసుకి మనస్ఫూర్తిగా అభినందనలు చెప్పాలి అనుకుంటూ అవే ఆలోచనలతో ఆ రాత్రంతా అటూ ఇటూ తిరుగుతూ నిద్రపోయింది వర్షిణి. మరుసటి రోజు ఎగ్జామ్కి బయలుదేరిన వర్షిణితో వాచ్మెన్ రాము, వర్షిణి మీకు ఒక లెటర్ వచ్చిందమ్మా, ఇప్పుడే ఇమ్మంటారా లేక పరీక్ష రాసి వచ్చాక ఇమ్మంటారా అంటూ అడిగాడు రాము. నాకు లెటర్ వచ్చిందా, ఏది అని ఉత్సాహంగా ముందుకు అడుగులు వేసి మళ్ళీ ఆగి చుట్టూ చూసి, ఇప్పుడు వద్దులే అంకుల్, నేను ఎగ్జామ్ నుండి రిటర్న్ అయ్యేటప్పుడు తీసుకుంటాను, అప్పటి వరకు జాగ్రత్తగా మీ దగ్గరే ఉంచండి అని చెప్పి సంతోషంగా కాలేజ్కి వెళ్ళింది. రాము చెప్పిన విషయం విన్న శ్వేత వెంటనే కాల్ చేసి స్వీటీకి వర్షిణి లెటర్ సంగతి చెప్పింది. వెంటనే స్వీటీ ఆలోచన మొదలుపెట్టింది. అంత సీక్రెట్ లెటర్ వాచ్మెన్ దగ్గరికి వచ్చేంతలా ఏమై ఉంటుంది? ఈ వర్షిణికి ఎవరైనా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా? అలా అయితే అది మనకి ప్లస్ పాయింటే అవుతుంది. వెంటనే ఆ లెటర్లో ఏముందో చదవాలి. కానీ ఆ లెటర్ ఎలా సంపాదించాలి అని ఆలోచనలో పడింది స్వీటీ. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, వింటారులేండి, విని లైట్ తీసుకుంటారు, అంతేకాని కామెంట్ చెయ్యరు కదా. ఎప్పుడూ రెగ్యులర్గా కామెంట్ పెట్టే వాళ్ళే తప్ప కొత్తగా ఒకరు కూడా కామెంట్ పెట్టడం లేదు. పైగా లైక్స్ కూడా చాలా తక్కువ వస్తున్నాయి. ఇలా అయితే మన సీరియల్ ఇంకా ఎక్కువ మందికి ఎలా అండి చేరుతుంది? కాబట్టి లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోకండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.